హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను ఫిష్ ఫ్రై ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తానండి. సింపుల్గానే చేసుకుందాము. సరేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ హాఫ్ కేజీ చేప ముక్కలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్ల మిరప్పొడి, ఒక 2 స్పూన్లు సాల్టు, పసుపు పొడి, అల్లం తెల్లగడ్డ పేస్టు, కొంచెం గరం మసాలా, కొంచెము పెప్పర్ పొడి, ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ బాగా పిండి పేస్ట్ లాగా చేసుకోవడమేనండి. మరీ ఎక్కువ నీళ్లు పోసి చేసుకోకూడదు పేస్ట్ని, బాగా కొంచెం పలచగా కూడా చేసుకోకూడదండి, కొంచెం తిక్కుగానే చేసుకొని ఈ ముక్కలన్నిటికీ బాగా పట్టించడమేనండి. ఏం లేదండి, ఒక్కొక్క ముక్క తీసుకొని ఆ మసాలా అంతా కొంచెం బాగా పట్టించి పట్టించి పక్కన పెట్టుకోవడమేనండి. చూడండి, ఇలాగా ఇలా పట్టిస్తూ రావాలా. మనం అర్ధ కేజీనే కదా చేపలు తీసుకున్నాం, అర్ధ కేజీకి సరిపోతుందండి ఆ మసాలా అంతా. ఈ మసాలా అంతా పట్టించినాక ఒక హాఫ్ అన్ అవరు మనము ఇలాగే పెట్టేయాలండి. మూత వేసేసి హాఫ్ అన్ అవర్ దాన్ని వదిలేసేయాలి బాగా. తర్వాత వదిలేసినాక మళ్ళీ ఏం చేస్తుందంటే ఆ ముక్కలన్నిటికీ కారం, ఉప్పు, పులుపు బాగా పడుతుందండి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మనం ఇలా తీసి చూస్తే ఇలా ఉందండి బాగా. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇలాగ ప్యాన్ పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఈ ఆయిల్తోనే నేను అర్ధ కేజీ ముక్కల్ని ఫ్రై చేసేసుకుంటానండి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే కూడా బాగుండదు. ఆయిల్ కాగాక ఇట్లా ఒక్కొక్క ముక్కని ఇట్లాగా వేసుకుంటూ రావాలండి. ఆయిల్లో స్పీడ్గా వేస్తే మొఖాన్ని వచ్చి ఆయిల్ పడుతుందని చిన్నగానే వేయండి. చూడండి, ఇట్లాగా అన్ని ముక్కలు బాగా వేగాక పక్కకు పెట్టుకోవాలండి. దీంట్లో ఉన్న ఆయిల్ అంతా మధ్యలోకి వచ్చేస్తుంది. అంతేనండి. నేను పట్టగర తీసుకొని ఒక్కొక్క ముక్కని తీద్దామంటే ముక్క విరిగిపోతూ ఉంది. మళ్ళీ స్పూన్తో తీస్తున్నానండి. ఆ స్పూన్లోంచి తీసి ఒక్కొక్క ముక్కని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి కొత్తిమీరతో. ఇంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఇలాగా.